కాస్త శక్తి వచ్చింది జనాల్లో ఏమన్నా. అదే పలానా పుల్లారావు జంపు, ఈయన మీద చర్యలేని.
ఇక్కడ నుంచి మనం అరుణ్ గారి దగ్గరికి వెళ్ళిపోయి ఆయనతో మనం డిస్కస్ చేద్దాం. డిస్కస్ చేసి దాన్ని బట్టి మనం ప్లాన్ చేద్దాం.
కుర్రోడిని పెడితే ఆఫీస్ మెయింటైన్ చేయొచ్చులేండి. కుర్రోడిని మెయింటైన్ సమావేశానికి సాయి సాధన బాధితులు మొత్తం వచ్చారు. ముఖ్యంగా సిట్ వేశారు. సిట్ వేసిన తర్వాత వాళ్ళ పని వాళ్ళు చేస్తూనే ఉన్నారు. కానీ అన్యం పుణ్యం తెలియని గుండా సాంబశివరావు వాళ్ళ మిస్సెస్ వాళ్ళ కోడల్ని అరెస్ట్ చేశారు. తప్పు ఎవరైతే చేశారో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ మాత్రం వదిలిపెట్టారు. అది మాత్రం అందరికీ చాలా బాధగా ఉంది. పోలీసులు ఒక పక్క ఎంక్వైరీ చేస్తూనే ఉన్నారు. కానీ దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని వాళ్ళు తలుచుకుంటే వాళ్ళని పట్టుకోవటం పెద్ద సమస్య కాదు. ఈ విషయం కూడా పల్నాడు జిల్లాలో ఉన్న శాసనసభ్యులు అందరినీ కలిసి లోకేష్ గారు అపాయింట్మెంట్ తీసుకొని మేమందరం కూడా ఉద్యమాన్ని ఉధృతం చేసి బాధితులకి న్యాయం చేయాల్సింది కోరుతున్నాం.
ఈరోజు నరసరావుపేటలో సాయి సాధన చిట్ ఫండ్స్ బాధితుల సంఘం యొక్క మీటింగ్ జరిగింది. మీటింగ్లో ప్రధానంగా ఇన్ని వందల కోట్లు స్కామ్ చేసిన వ్యక్తిని అరెస్ట్ చేయకుండా అరెస్ట్ చేశారు, కానీ తన కుటుంబ సభ్యులను ఎందుకు అరెస్ట్ చేయట్లేదని చెప్పేసి జనం అందరిలో కూడా ఆవేదనతో ఉన్నారు. వారి కుటుంబ సభ్యులను అందరినీ కూడా అరెస్ట్ చేసి వాళ్ళని ఎంక్వైరీ పోలీసు వాళ్ళు కస్టడీలో తీసుకొని వాళ్ళు ఎంక్వైరీ చేస్తే తప్పకుండా విషయం అంతా కూడా బయటకు వస్తుందని చెప్పేసి జనాలు ఆలోచనలో ఉన్నారు. నెక్స్ట్ కార్యాచరణ గురించి కూడా డిస్కషన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి అసెంబ్లీ సెషన్ జరుగుతున్నాయి కాబట్టి అసెంబ్లీలో కూడా దీన్ని, ఎందుకంటే పక్కన మనకున్న ఎమ్మెల్యేస్ మన కన్నా లక్ష్మీనారాయణ గారు కానీ, గురిజాల యరపతినేని శ్రీనివాసరావు కానీ, వినుకొండ జీవి ఆంజనేయులు గారు కానీ, నరసరావుపేట అరవింద్ బాబు గారు, చిలకలూరిపేట పత్తిపాటి పుల్లారావు, వీళ్ళందరూ కూడా ఏంటంటే ఎంపీ మన అసెంబ్లీ అన్నాం కదా, వీళ్ళందరూ కూడా ఏంటంటే అసెంబ్లీలో ఈ సమస్యను లేవనెత్తి, ఎందుకంటే చాలామంది సుమారు 500 నుంచి 600 మంది నష్టపోయి ఉన్నారు. మరి ఇటువంటి వ్యక్తులకి న్యాయం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంతేకాకుండా కూడా ఇంకా ఒక 25 పేర్లు నరసరావుపేట టౌన్లో బయటికి రాబోతున్నాయని చెప్పేసి ప్రజలంతా ఆందోళన చెందుతూ ఉన్నారు.
అటువంటిప్పుడు ఏంటంటే ఇక్కడ కనుక న్యాయం జరిగితే ఆ తర్వాత మిగతా వాళ్ళు కూడా ఏంటంటే ఇటువంటి విషయాలు బయట రాకుండా ఎగ్గొట్టకుండా ఉన్న వాటిలో సెటిల్ చేసేసి బయటపడతారని చెప్పేసి జనం అందరూ మరి మదన పడుతూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. ఇది గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారి దగ్గరికి, పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ విషయాన్ని తీసుకెళ్ళి తద్వారా దీని మీద గ్రావిటీ పెంచేసేసి వీలైనంత తొందరలో దీన్ని సమస్య పరిష్కరించి బాధితులు న్యాయం చేయాలని చెప్పేసి జనం అంతా కోరుతూ ఉన్నారు.
నేను ఎక్కడో తమిళనాడులో ఏదో జరిగితే పెద్ద పత్రికలో పెద్దది వచ్చింది. ఇక్కడ 400 కోట్లు స్కామ్ జరిగితే ఇంతవరకు.
ఇక్కడ ఇవాళ సాయి సాధన బాధితులు అందరం సమావేశమై అంటే జరగాల్సిన కార్యక్రమాల గురించి చర్చించుకున్నాము. అంటే సిట్ వాళ్ళు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ బాగానే జరుగుతుంది. దానివల్ల అక్కడికి వెళ్ళి మనం ఇవ్వాల్సిన ఫీడ్బ్యాక్ అంతా మన దగ్గర తీసుకుంటున్నారు. కాకపోతే మనం వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అనేది ఇప్పటికీ టచ్ చేయలేదనేది బాధితులు ఎక్కువ మంది కోరటం జరిగింది. అందువల్ల వాళ్ళ కుటుంబాన్ని ముందు వాళ్ళ కస్టడీలో తీసుకొని విచారిస్తే వాళ్ళు ఏంటనేది ఇంకొద్దిగా బినామీ ఆస్తులను బయటికి తీసేదానికి ఛాన్స్ ఉంటుందని అందరూ భావించారు. అందువల్ల అంటే ముందు ముందు కార్యాచరణ ఎలా అంటే ఎంపీ గారి ద్వారా కానీ ఎమ్మెల్యేస్ ఇక్కడ మన పల్నాడు జిల్లా ఎమ్మెల్యేస్ అందరినీ కూడగట్టుకొని ఒక సమావేశమై వాళ్ళ ద్వారా హైకమాండ్కి తీసుకెళ్లే కార్యక్రమాన్ని ఇన్ఛార్జి మినిస్టర్ గారు రవికుమార్ గారిని వీళ్ళందరినీ కలుపుకొని ఒక హైకమాండ్ ద్వారా మనం వాళ్ళని ప్రెజర్ చేసే కార్యక్రమం చేద్దామనే ఆలోచనతోటి అందరం సమావేశం పెట్టుకోవడం జరిగింది ఇక్కడ. అందువల్ల ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్ వారు బాగానే చేస్తున్నారు, కానీ ఇంకా త్వరితగతిన దీన్ని ముందుకు వెళ్ళాలనే ఆలోచనతోటి మేము ఇట్లా కార్యాచరణ చేయటం జరిగింది. అందువల్ల వచ్చిన వాళ్ళందరికీ నమస్కారాలు.